ఇప్పుడు మనం అయితే మామిడిపల్లి విలేజ్లో అయితే ఉన్నాం. ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ ప్రకాష్ అన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం అనమాట. మనకైతే ఎన్ని ఆవులు పడుతున్నాయి అన్న?
ఏడు ఆవులు వచ్చినాయి అన్న ఇలా.
ఏడు ఆవులు. Breed
HF HF cross వచ్చింది.
H F H F cross. Okay friends చూడొచ్చు, మనకైతే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. మనకైతే స్టూడియో నుండి పాలిచ్చేది ఉంది.
ఒకటి పాలిచ్చేది ఉందన్న, మిగతా అన్ని సుడి ఉన్నాయి.
ఓకే, ఇదే స్టూడియో ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇది ఎన్ని పాలు తోటి ఉంది?
రెండు వందల లాగ్ అన్న.
ఓకే, అడ్రస్ చెప్పండి ఫస్ట్.
షాద్నగర్ తాలూకా,
షాద్నగర్ మనకు వచ్చేసి ఇది మనకు మండలం ఏమొస్తుంది, జిల్లా ఏమొస్తుంది?
మండల్ నందిగాం మండల్, రంగారెడ్డి జిల్లా.
రంగారెడ్డి జిల్లా. ప్రజెంట్ వచ్చేసి మనకైతే జడ్చర్ల నుంచి షాద్నగర్ సంత నుంచి ఎంత వస్తుంది?
సంత నుంచి ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది, జడ్చర్ల నుంచి ముప్పై కిలోమీటర్లు వస్తుంది.
ఓకే, ముప్పై కిలోమీటర్లు వస్తుంది. ఇది ఎన్ని ఎన్ని పళ్ళ తోటి ఉంది?
రెండు వందల లాగ్ అన్న.
ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే తరపు అంటే మనకు వచ్చేసి రెండు రెండు పళ్ళు ఉన్నాయి. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఇది డెలివరీ అయిపోయిందా?
వినడానికి ఉందన్న,
తినడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు.
మంచి హైట్ ఉందన్న,
అండ్ వెనకాల అడ్రస్ చూడండి. ప్రజెంట్ అయితే మనకి ఇది డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. శనకాట్ కూడా అయితే ఈ ఈతకు మాత్రం ఇగో ఈ విధంగా అయితే ఉంది. మన నెక్స్ట్ ఈతకు అంటే నెక్స్ట్ ఈతకు పెరగచ్చు అన్న శనకట్టు.
పెరుగుతుంది అన్న, పెరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇది ఎంతవరకు చెప్తున్నాను ధర?
చెప్పుడు తొంభై ఐదు వేలు చెప్తున్నాను, ఫైనల్ ఎనభై ఐదుకి ఇస్తా ఫైనల్.
ఓకే, ఎనభై ఐదు వేలకి ఇస్తాం. ఓకే, ఎనభై ఐదు వేలకి
ఫస్ట్ ఈతలే ఫస్ట్ ఈతలనే తొమ్మిది పది తొమ్మిది పది ఆరామ్స్ వస్తాయి అన్న పాలు ఫస్ట్ ఈతకి.
ఫస్ట్ ఈతకి. హెచ్ఎఫ్ క్రాస్ ఇది బ్రీడ్.
హెచ్ఎఫ్ బ్రీడ్, బ్రీడ్లోనే టాప్ బ్రీడ్ అన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇంకా అడ్రస్ చూడండి. ఓకే, ఫైనల్ రేటు ఎనభై ఐదు వేలు.
ఫైనల్ రేట్ ఎనభై ఐదు వేలకి ఇస్తా.
ఓకే,
ఫస్ట్ ఈతలనే తొమ్మిది పది తొమ్మిది పది ఆరామ్స్ వస్తాయి పాలు దీనికి పక్క.
దీనికి గ్యారంటా?
ఇది కూడా రెండే పండ్లు ఉందన్న తరపు.
రెండు పళ్ళ తడుపు లేక బ్రీడ్ హెచ్ఎఫ్ వస్తుంది అంట ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు.
ఇది కూడా తొలసూరు లేగ లేగ హెచ్ఎఫ్ వస్తుంది ఇది కూడా.
ఈయన ఈనానికి అయితే ఉందంట ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు.
ఈయననికి ఉందన్న.
ప్రజెంట్ అయితే ఎంకల్ అడ్రస్ చూడండి ఫస్ట్ అయితే. అండ్ ఎంతవరకు పెట్టుకోవచ్చు మిల్కింగ్
ఇది కూడా పూటకి ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది వస్తాయన్న.
చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఇది మనకైతే ఇంకా ఇది లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం అయితే నిండిపోతాయి అన్నమాట మనకైతే చూడొచ్చు.
రెండు వందల లేగ.
ప్రజెంట్ వచ్చేసి ఇది ఎనిమిది తొమ్మిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలైతే. అండ్ ఇప్పుడు మనకి ఇది దీని ధర కూడా అడుగుదాం. ఎంతవరకు చెప్తున్నావు అన్న?
చెప్పుడు తొంభై వేలు చెప్తున్నాను, ఎనభైకి వస్తుంది.
ఫైనల్ రేట్ ఎనభై వేలకు వస్తుంది. ఏమైనా తగ్గదా?
మా అంటే వెయ్యి రెండు వేలు తగ్గుతుంది అన్న.
ఫ్రెండ్స్ చూడొచ్చు, డెబ్బై ఎనిమిది వేలకు అట్లా వస్తారు అండి మీరైతే. అండ్ ఎంకల్ అడ్రస్ చూడండి,
రెండు వందల లేగలన్నా, రెండు వందల లేగా ఇది.
రెండు వేల బ్యాగ్ అదే చూడొచ్చు. బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ అంటాం ఫ్రెండ్ మనకైతే. అండ్ మనకి ఇది ఆ డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. ఓకే, ఒకటి చెప్పనా?
వినడానికి ఉందన్న.
తినడానికి ఉంది. ఎన్ని అవుతా ఇది?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది,
మూడు అవుతా. ఇప్పుడు ఇంత మూడు అవుతానా?
మూడు అయితే ఉంటుంది.
ఓకే, బ్రీడ్ అన్నా?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
ఫ్రెండ్స్ హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అంట మనకైతే. ప్రజెంట్ వచ్చేసి మనకి శనకట్ మాత్రం జబర్దస్త్ ఉంది. నాలుగు షాన్లు అయితే గమనం అయితే ఉన్నాడు మనకైతే. ఇది మనకు ఎంతవరకు కట్టుకుంటున్నాం సమయము?
పది పది ఒక వారం రోజులు తింటుంది అన్న.
వారం రోజులు
పది పది లీటర్ పక్క వస్తుంది అన్న పాలు పూటకి.
పూటకి.
మంచి హెవీ సైజ్ అవన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ మనకైతే ఇప్పుడు ఇంత మూడు అవుతుందంట మనకైతే. ప్రజెంట్ వచ్చేసి ఇది డెలివరీ సమయం అయితే ఒక అంటే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి. అండ్ ఏం ధర చెప్తున్నా?
చెప్పుడు ఎనభై ఐదు వేలు చెప్తున్నాను, ఫైనల్ డెబ్బై ఆరు వేలకు వస్తుంది Final rate.
ఫైనల్ రేట్ డెబ్బై ఆరు వేలకు వస్తాయి. నేను చూడొచ్చు, డెబ్బై ఆరు వేలకు అయితే వస్తాయంట ఫైనల్ రేట్ అయితే చూడొచ్చు. అండ్ మనకైతే ఇప్పుడు ఇంతే మూడు అవుతుందంట. ఓకే, అన్న చెప్పండి అన్న, నాలుగవ కథ.
హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్.
వారం రోజులు ఉంటుంది అన్న టైము.
ఓకే, ఈనానికే కొంచెం చూడు.
ఇననికి మంచి అడ్డర్ వేసిందన్న.
ఓకే, మనకైతే ఇది కొంచెం వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే మనకైతే. శంకర్ అట్లా చూడొచ్చు మనకైతే. ప్రజెంట్ వచ్చేసి దీని ఏదో మిల్కింగ్ ఎంతవరకు పెట్టుకోవచ్చు?
పది పది లీటర్ ఆరామ్స్ వస్తాయన్న.
పది పది లీటర్లు కొంచెం చూడొచ్చు. పది పది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మిల్కింగ్ అయితే. అండ్ మనకి చూడొచ్చు, ఇది ఇప్పుడు ఏంటంటే ఎన్నో అవుతుంటుండొచ్చు?
థర్డ్ లాక్టేషన్.
మూడు అవుతా.
మూడు అవుతుంది.
బ్రీడ్ హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్ వస్తుంది.
కొంచెం చూడొచ్చు, హెచ్ఎఫ్ వస్తుంది మనకైతే ప్రజెంట్ అయితే. ఇది మనకు ఎంతవరకు చెప్పొచ్చు ధర?
ఎనభై ఐదు వేలు చెప్తున్నాను.
ఫైనల్ రేటు
ఫైనల్ డెబ్బై ఐదుకి వస్తుంది.
డెబ్బై ఐదు వేలకు వస్తుంది.
ఫైనల్.
ఏమైనా తగ్గుతా?
ఏం తగ్గదు, ఫైనల్ రేట్ అది డెబ్బై. ఈ యాభై ఎవరి దగ్గర ఎనభై ఐదు వేలు తొంభై వేలు అమ్ముతారన్న.
అంతే అంటావా?
మన డైరీలో డెబ్బై ఐదు వేలకు వస్తుంది.
మన సనకట్టు కూడా నాలుగు సమానం ఉన్నాయి ఫ్రెండ్ మనకి చూడొచ్చు.
మంచి హెవీ సైజ్ ఆవన్న.
ఓకే, మనకు చూడొచ్చు ప్రజెంట్ అయితే దీని మీద మిల్కింగ్ అయితే ఎనిమిది తొమ్మిదే
పూటకు తొమ్మిది పది ఆరామ్స్ వస్తుంది.
తొమ్మిది పది అరాంచి వస్తా ఉంటుంది చూడొచ్చు. ఓకే, చెప్పండి అన్న.
నైట్ ఇన్నిందన్న, ఆడిలాగా ఉంది ఇది.
ఓకే, కొంచెం ఐదవ కథ అయితే చూద్దాం మనకైతే. నైట్ ఏంటంటే ఆళ్ళే ఉందంట మన ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఇది మూడు అవుతానా?
మూడో ఐదు ఉంటుంది.
ఓకే, ప్రజెంట్ ఇది బ్రీడ్ అన్న హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్ వస్తుంది.
ఓకే, ఏమైనా పొద్దుగల పాలు తీసేసిన
ఎనిమిది లీటర్లు ఇచ్చిందన్న జున్ను పాలు.
పొ ఎనిమిది లీటర్లు
పొద్దుగాల పూర్తిగాల జున్ను పాలు ఎనిమిది లీటర్లు ఇచ్చింది.
మంచి పాలు
పది పది ఆరామ్స్ వస్తుంది ఇంకా.
మేము పది పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మంచి పాలు అయితే మనకి. ఇంకా ఇంకా అయితే అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ సన్కట్ కూడా బాగుంది. అండ్ నైట్ అయితే ఈవినింగ్ అంట ప్రజెంట్ అయితే. దీని ధర కూడా అడుగుదాం ఒకసారి అయితే. ఏం ధర చెప్తారా ఏం ధర చెప్తారు అన్న?
చెప్పుడు ఎనభై ఐదు వేలు చెప్తున్నాను.
ఫైనల్ రేటు డెబ్బై ఐదు వేలకైతే వస్తాను ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
ఫైనల్ డెబ్బై ఐదుకి వస్తుంది.
ఓకే, వెళ్ళిపోయాను అన్న. అన్న చెప్పండి అన్న, లాస్ట్ షాప్ కదా చెప్పు.
వినడానికి ఉందన్న ఇది.
ఓకే, One week.
ఒక వారం రోజులు టైం ఉంటుంది. One week.
Okay, మనకు వన్ వీక్ టైం ఉంటుంది ఫ్రెండ్ మనకి.
పూటకి ఏడు నుంచి ఎనిమిది లీటర్ల మధ్యలో వెళ్తాయన్న.
ఓకే, మనకు ప్రజెంట్ అయితే మనకి ఇది బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంట మనకైతే.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
మనకి ఏం ధర చెప్తున్నావు అన్న దీనికి మళ్ళీ?
చెప్పు డెబ్బై ఐదు వేలు చెప్తున్నాను.
ఫైనల్ రేట్ అరవై ఐదు వేలకు వస్తుంది.
అరవై ఐదుకి వస్తుంది.
ఓకే, మనకి చూడొచ్చు సన్కాడ బాగుంది. ఇంకా అడ్రస్ చూపిస్తారండి. ఇప్పుడు ఇంత మూడు అవుతాయి కదా?
మూడో అవుతాను.
ఓకే, ఎంతవరకు ఎక్కొచ్చు మిల్కింగ్?
పూటకి ఏడు నుంచి ఎనిమిది మధ్యలో వస్తాయన్న.
పూటకి ఏడు నుంచి ఎనిమిది అంటే ఎనిమిది పదహారు లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్ మనకి చూడొచ్చు. అండ్ ముంగల చూడండి. ఓకే, వెళ్ళిపో అన్న.